నమస్తే అండి. కాలు కదపలేను, నోరు విడిచి అడగలేను, శరీరం సహకరించడం లేదు. అయినా నాకు వచ్చే వృద్ధాప్య పింఛనే ఇప్పటి వరకు నన్ను బతికించింది. గతంలో వాలంటీరే వచ్చి నాకు ప్రతి నెల పింఛను ఇచ్చేవాడు. ఇప్పుడు ఎవరూ రావడం లేదు. ఎవరినైనా అడుగుదామంటే ఎక్కడికి వెళ్ళలేనటువంటి పరిస్థితి నాది. ఇప్పుడు నా పింఛను ఆపేశారు. ఏవో కారణాలు చెబుతున్నారు. నేను బతికున్నట్టు నిరూపించుకోమంటున్నారు. పింఛనే నాకు ఆధారము, పింఛను లేకపోతే దిక్కు లేదు నాకు అంటూ కన్నీటి పర్యంతమవుతుంది కాకినాడ జిల్లా పిఠాపురం డ్రైవర్స్ కాలనీకి చెందినటువంటి వృద్ధురాలు చోడిశెట్టి సుబ్బారావు. గతంలో ఎప్పుడూ ఏ ఇబ్బంది లేకుండా వాలంటీరే అన్నీ చూసుకునేవాడు. ఇప్పుడు ఎవరూ రావడం లేదు. వృద్ధాప్యం వలన నా చర్మం పటుత్వం తప్పింది, వేలుముద్రలు కూడా పడడం లేదంటున్నారు. నా కళ్ళు మసకబారాయి, ఐరిష్ పడడం లేదంటున్నారు. ఏది పడినా పడకపోయినా నేను బతికే ఉన్నాను బాబాయ్ అంటున్నా నమ్మకం లేదంటున్నారు. ఇలా కారణాలు చెప్పి నా పింఛను ఆపేశారు. దానికి ప్రత్యామ్నాయం చెప్పడం లేదు. మరి నేను బతికేదెలా? ఇన్నాళ్ళు లేని ఇబ్బంది ఇప్పుడు ఎందుకు వచ్చింది? నేను బతికే ఉన్నాను కదా, నాకు పింఛనే ఆధారం, బతుకు అంటూ కాళ్ళు పట్టుకున్నా ఎవరూ కనికరించడం లేదు అని అంటుంది ఆమె. నాకు పింఛనైనా ఇప్పించండి, లేదన్నా నన్ను చంపేయండి అంటూ ఆమె కనికరించమని కన్నీటితో అధికారులను వేడుకుంటుంది. తన తల్లి పింఛను కోసం ఆఫీసులు చుట్టూ తిరుగుతున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని సుబ్బారావు కుమార్తె పార్వతి చెప్పారు. తన తల్లికి నెల నెల పెన్షన్ డబ్బులతోనే మందులు కొంటున్నామని, పింఛను గురించి అడిగితే అక్కడికి వెళ్ళు ఇక్కడికి వెళ్ళు అంటూ తిప్పుతున్నారని తిప్పారని, ఆడదాన్ని తానేమి చేయగలనని రోదిస్తుంది ఆమె. మరి ఇదంతా అధికారులు తెలుసుకొని, ప్రభుత్వ యంత్రాంగం తెలుసుకొని, ఇట్లాంటి వారు ఎందరో ఉన్నారు, వాళ్ళకి ఇట్లాంటి సమస్య లేకుండా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్తే.